హలో అండి, మన షాప్ ముందుకి చీరలు అమ్మే వాళ్ళైతే వచ్చారనమాట. వచ్చి వచ్చి మన షాప్ ముందే ఆగినప్పుడు చూడకుండా ఎలా ఉంటాం? సో ఇవైతే ముక్కల చీరలు. మా ఏరియాలోకి ముగ్గురు వస్తారనమాట ముక్కల చీరలు అమ్మడానికి. ఒక తాత, ఒక ఇద్దరు యంగ్ మ్యాన్స్ అయితే తిరుగుతూ ఉంటారు. So day by day day by day కనిపిస్తూనే ఉంటారనమాట. నాకైతే తాత దగ్గర బాగా నచ్చుతాయి. లాస్ట్ టైం నేను న్యూ ఇయర్ కి ప్లెయిన్ జిమ్మిచో శారీ తీసుకున్నా, మీ అందరికి వీడియో కూడా పెట్టాను కదా. సో ఇంకా ఇక్కడైతే సిల్క్ శారీస్, చాలా క్రేప్ శారీస్, కాటన్, జిమ్మిచో, అలాగే మనకు డ్రెస్ కి సంబంధించిన ఫ్యాబ్రిక్స్ ఉంటాయి కదా, అవి అవి ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి ఏదైనా వన్ ఫిఫ్టీ రూపీస్ అండి ముక్క. సో శారీస్ అయితే ఇవి పాతవి కాదు, మిషన్ లో మనకు కట్ పీసెస్ అనమాట. మిషన్ లో మనకు గబుక్కుని కట్ అయిన పీసెస్ ఉంటాయి కదా, అవి జాయింట్ అనేది మనకి ఎక్కడైనా రావచ్చు, మాక్సిమం మధ్యలో వస్తూ ఉంటది. సో శారీస్ పన్నా అనేది చాలా ఎక్కువనే ఉంటదండి. ఒక్కొక్క దానికి ఆరు ఏడు మీటర్ల దాకా కూడా ఉంటది. సో మన బ్లౌజ్ కూడా కుట్టించుకోవచ్చు కావాలి అనుకుంటే. నచ్చిన కలర్ కాంబినేషన్ తీసుకొని వర్క్ చేసుకోవడమో లేకపోతే లాంగ్ ఫ్రాక్లు కుట్టించుకోవడానికి అయితే చాలా బాగా యూజ్ అవుతాయి ఈ మాత్రము. సో వన్ ఫిఫ్టీకి ఏమొస్తుంది ఈ రోజుల్లో?